ఆ సమయంలో కోట్ల రూపాయల బడ్జెట్ సినిమాలంటే మామూలు విషయం కాదు. కానీ ఎలాగైనా మంచి కథతో బడ్జెట్ ఎక్కువైనా సరే సినిమా తీసుకురావాలని దర్శక నిర్మాతలు ఆలోచిస్తున్న సమయం. ఈ సమయంలోనే భారీ బడ్జెట్ పెట్టి తీవ్రంగా నష్టాల పాలైన సినిమా అశ్వమేధం. మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన Jagadeka Veerudu Athiloka Sundari movie super hit కావడంతో బాలకృష్ణ గారితో ఒక సినిమా తీయాలని ఆలోచనలో పడ్డారు అశ్విని దత్ గారు. దీంతో వైజయంతి మూవీస్ బ్యానర్ నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగా నిర్మాణ సంస్థను ప్రారంభించిన అశ్విని దత్ గారు ఎన్టీఆర్ గారితో 2 సినిమాలు హిట్ కొట్టారు. ఎన్టీఆర్ గారి నట వారసుడు నటసింహం నందమూరి బాలకృష్ణతో ఒక మంచి సినిమా తీయాలని భావించారు. అప్పటి వరకు బాలకృష్ణ మరియు శ్రీదేవి కాంబినేషన్ రాలేదు. వారిద్దరితో మూవీ తీయాలనుకున్నారు. వీరిద్దరి దగ్గర డేట్స్ కూడా తీసుకున్నారు. దర్శకుడు రాఘవేంద్రరావు గారు అనుకున్నారు. కానీ కొన్ని అవాంతరాల వల్ల మూవీ ఆగిపోయింది. అయినా అశ్విని దత్ గారు వెనక్కి తగ్గకుండా చాలా రోజులు కష్టపడి మరో మంచి కథను రెడీ చేశారు. నటభూషణ్ శోభన్ బాబు గారు, నటసింహం బాలకృష్ణ ఇద్దరిని కలిపి అశ్వమేధం షూటింగ్ ప్రారంభించారు. 1992 జూన్ 22న అన్నపూర్ణ స్టూడియోస్లో మూవీ స్టార్ట్ అయ్యింది. శోభన్ బాబు గారు, బాలకృష్ణ, మీనా, నగ్మా, బాబు మోహన్ గారు, బ్రహ్మానందం గారు, కోట శ్రీనివాసరావు గారు, ప్రసాద్ బాబు గారు వంటి నటీనటులతో అశ్వమేధం షూటింగ్ మొదలయ్యింది. ఇందులో శోభన్ బాబు గారికి జంటగా గీత గారు నటించారు. అలాగే ఈ సినిమాలో ముగ్గురు విలన్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సినిమాకు స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారు సంగీతం అందించారు. సూపర్ హిట్ అయిన జగదేక వీరుడు అతిలోక సుందరి ఆ సమయంలో 2 కోట్ల బడ్జెట్ పెడితే ఈ సినిమాకు మాత్రం 3 కోట్ల బడ్జెట్ పెట్టారు అశ్విని దత్ గారు. ఎక్కడా కూడా తగ్గేది లేదు అనుకుంటూ ఖర్చు చేశారు. 1992 డిసెంబర్ 25న అశ్వమేధం సినిమా రిలీజ్ అయ్యింది. కానీ సినిమా మామూలు స్పందన వచ్చింది. 8 కేంద్రాల్లో అశ్వమేధం సినిమా 50 రోజులు అయినా అశ్విని దత్ గారు ఊహించినంత ఫలితం రాలేదు. అంతమంది అగ్రనటులు నటించిన కమర్షియల్గా నష్టాల్ని మిగిల్చింది ఈ అశ్వమేధం సినిమా.